ఉదయకాల ప్రార్థన. అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడివై ఉండి నిత్యము వేవేల దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానముల చేత కొనియాడబడుతూ కీర్తించబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క ఉన్నతమైన బహుబలమైన నామాన్ని బట్టి స్తుతులు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నిన్నటి రాత్రి కాలమంతను కూడా మా గృహాల చుట్టూ మీ యొక్క అగ్ని కంచె దయచేసి మా అందరికీ మంచి నిద్రను అనుగ్రహించి, అయా ఏ హాని, ఏ ప్రమాదము, ఏ సమస్య మమ్మల్ని ముట్టకుండా కాపాడినందుకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ యొక్క తండ్రి బుధవార కాల సమయంలో మీ పాద సన్నిధిలో మమ్మల్ని, మా కుటుంబాన్ని అందరినీ కూడా సజీవులుగా నిలవబెట్టినందుకు వందనాలు తండ్రి. ఎస్ లార్డ్, ఈ సమయాన్ని, ఈ రోజుని చూడలేని వారు అనేకులున్నారు. అయినప్పటికీ అయా మీ కృప చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగో వచనము, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే అని అయా వాక్యము ద్వారా మీరు ఏ విధంగా అయితే పోషిస్తారో, ఏ విధంగా అయితే శ్రేష్టమైనవి తండ్రి మంచివి అనుగ్రహిస్తారో మాకు ఈ ఉదయాన్న తెలియజేస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. ఎస్ లార్డ్, ఈ రోజున ఈ లోకంలో అయా జీవిస్తున్న మేము చెడ్డవాటిని ఆశించకుండా మీరిచ్చే తండ్రి మంచి వాటిని పొందుకునే కృప దయచేయండి. అయా ఆలస్యం అవుతుందనే తొందరలోను తండ్రి చెడు నిర్ణయాలు తీసుకొని లేనిపోని సమస్యల్లో ఇరుక్కునే వారిగా ఈరోజు మేము ఉండకుండా మీరిచ్చేంత వరకు తండ్రి మేము వేచి ఉంటూ మీరిచ్చే తండ్రి శ్రేష్టమైన మంచి వాటిని పొందుకునే ఆ హృదయాన్ని మాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీరే దయచేయమని బ్రతిమాలుకుంటున్నాం ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారిని, వారి కుటుంబాలందరినీ కూడా దీవించండి. ఈరోజంతను బిడ్డలకు మీ యొక్క రక్షణ దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. ఎస్ లార్డ్, ఈ రోజున మా సొంత జ్ఞానము చేత, మా సొంత ఆలోచనల చేత మేము తప్పిపోయేవారిగా ఉండకుండా తండ్రి మీ చిత్తాన్ని మా అందరి జీవితంలో నెరవేర్చండి. ఎస్ లార్డ్, మా మాటలు, మా ప్రవర్తన, మేము చేస్తున్న పనులు, మా నడవడిక ప్రతీది కూడా ప్రభువా మీ నామానికి మహిమ తెచ్చేదిగా ఉండడానికి సహాయము దయచేయండి. మీకు విరోధంగా, మీకు ఆయాసకరంగా మేము ఉండకుండా కృపానుగ్రహించండి ప్రభువా. అయ్యా ఈ రోజున మా పనులన్నింటినీ కూడా దీవించండి. ఎన్నో పనులు ఆగిపోయి ఉన్నాయి, వాటిని బట్టి దుఃఖిస్తున్నారు ప్రభువా. వాటన్నిటిని తండ్రి మరలా రీస్టార్ట్ చేయడానికి సహాయం దయచేయండి తండ్రి. అయా, మా పనుల్లో మమ్మల్ని నూరింతలుగా ఫలింపచేయండి. యథార్థముగా, న్యాయముగా తండ్రి, బద్ధకం లేకుండా తండ్రి కష్టించి పనిచేసే కృప దయచేయండి ప్రభువా. అయా, ఈ రోజున మా ప్రయాణాలను కూడా దీవించండి. వెళ్తూ ఉండంగా, వస్తూ ఉండంగా ఏ అపాయము, ఏ సమస్య, ఏ ప్రమాదము మమ్మల్ని ముట్టకుండా కాపాడి భద్రపరచమని అడుగుతున్నాం ప్రభువా. అయా, ప్రతి బిడ్డను గమ్యస్థానాలకు క్షేమంగా చేర్చమని అడుగుతున్నాం తండ్రి. అదేవిధంగా బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారు, వారందరిని బట్టి ప్రభువా ప్రార్థిస్తుండగా వారందరికీ తండ్రి క్వాలిఫై అవ్వలాగున, సెలెక్ట్ అవ్వలాగున తండ్రి సహాయం దయచేయండి. బిడ్డలు హాస్పిటల్స్కి వెళ్తున్నారు, డెలివరీస్ కోసమో, రిపోర్ట్స్ కోసమో, ట్రీట్మెంట్స్ నిమిత్తము వెళ్తున్నారు నాయన. ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా వారికి అనుకూలంగా మార్చమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా, ఈ రోజున మా అందరికీ తండ్రి ఏమైతే అవసరం ఉన్నవో అవన్నీ కూడా మీరు ఎరిగి ఉన్న దేవుడవు నాయన, వాటన్నిటిని మాకు దయచేయండి. ఆరోగ్యంతో నింపండి, ఆర్థికంగా బలపరచండి, ఆత్మీయంగా తండ్రి మేము వృద్ధి చెందే కృప దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. తండ్రి, గృహాలలో బిడ్డలు ఒంటరిగా ఉంటున్నారు, వారందరూ కూడా క్షేమంగా ఉండులాగున ఏ దుష్టుడు వారి చెంతకు రాకుండా కాపాడమని అడుగుతున్నాం ప్రభువా. అయా, ఈ రోజున మా సమయాన్ని వ్యర్థమైన వాటికి ఇవ్వకుండా అయా ఆత్మీయంగా ఎదిగే కృప దయచేయండి. అయా, ఈ రోజున ఎవరితోనూ గొడవలు, విభేదాలు కలిగి లేకుండా సహాయం దయచేయండి. సమాధానంతో, క్షమించే హృదయంతో, ప్రేమించే హృదయంతో మేము ఉండడానికి కృప దయచేయండి ప్రభువా. తండ్రి, ఈ లోక సంబంధమైన ఎటువంటి చెడు క్రియ మమ్మల్ని ఆకర్షించకుండా మీరే మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచుకోమని తండ్రి, మీ కృపను బట్టి, మీ దయను బట్టి బర్త్డేలు, బిడ్డల యానివర్సరీలు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వారిని, వారి కుటుంబాలను కూడా బహుగా దీవించి ఆశీర్వదించమని. అయ్యా, మేము ముఖ్యంగా కొందరికైనా మా నోటిని బోరగా వాడి మీ నామాన్ని ప్రకటించే వ్యక్తులుగా నిలవబెట్టుకొనమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. ఆమెన్.